జై గురుదేవ్ దత్త. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారి దివ్య బోధామృతము. వెంకయ్యది ఒకే మాట గదయ్యా, అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా. మనిషి అయిపోతే మనిషిగానే వస్తుండాలయ్యా. దారం తెగిపోకుండా చూసుకుంటే ఎప్పుడు మీతోనే ఉండాలయ్యా. 1000 గొర్రెల్లో ఉన్న మన గొర్రెను కాలు పెట్టి రాకు రావచ్చయ్యా. పోయే వాళ్లను పోనిచ్చేదేమి? నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా. మైసూరు మహారాజు కనిపిస్తే మనకేమొస్తుంది? మనం చేసుకున్నదే కదా మనకు. బ్రేవుమని తేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టే వారికి అన్నం పెట్టాలయ్యా. వడ్డీ విషయంలో కూడా ధర్మంగా ఉండాలయ్యా. పావలా దొంగిలిస్తే 10 రూపాయలు నష్టపోతుండాలయ్యా. సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించండి. మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది, చూచుకుంటూ పోయేదే గదయ్యా. చెప్పేదేముంది, చూసి నేర్చుకోండయ్యా. ఓం నారాయణ ఆది నారాయణ. జై గురుదేవ్.